ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేటర్ అంటే ఏంటండి అసలు?
మనిషి జీవితం మొత్తంలో జరగవలసిన బ్రెయిన్ డెవలప్మెంట్లో 90% ఆఫ్ the brain development అనేది అప్ టు 5 years లోపునే జరుగుతుంది. చూసిందల్లా చెయ్యాలి, విన్నదల్లా అనాలి అన్నట్టుగా మనం ఎంత నేర్పించగలిగితే అంత నేర్చుకుంటారు.
అంటే వాళ్ళది ఎంప్టీ బ్రెయిన్ అని చెప్పొచ్చు ఒక రకంగా.
మనం ఎంతైనా స్టోర్ చేయొచ్చు ఆ బ్రెయిన్లో. ఆ ఏజ్లోనే చాలా డిఫికల్టీస్, వాళ్ళల్లో ఉన్న డెవలప్మెంట్ డిలేస్ కూడా బయటపడతాయి.
ఏ విధంగా అంటారు?
వాళ్ళ బిహేవియర్లో అవ్వచ్చు, డెవలప్మెంట్ మైల్ స్టోన్లో అవ్వచ్చు. వాటికి చెక్ పెట్టాలి అనుకోవాల్సింది కూడా ఈ ఏజ్లోనే. ఎందుకు అంటే 5 years తర్వాత వాళ్ళల్లో ఏమన్నా డిలే ఉంది అని మనం చూసినా, ఐడెంటిఫై చేసినా కూడా సడన్గా తీసుకెళ్ళి కొత్త మనుషుల్లో వదిలేస్తున్నాం. అక్కడ స్టార్ట్ అవుతున్నాయి ఇష్యూస్.
మేడం, మామూలుగా చూసుకుంటే చిన్నపిల్లలు అమ్మాయిల మీద ఎక్కువగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. సో ఎందుకని పేరెంట్స్కి చెప్పుకోలేకపోతున్నారు అంటారు?
ఎంతసేపు మనం అడిగిన దానికి వాళ్ళు ఆన్సర్ చేయాలి, వాళ్ళు చెప్పేది మనం వినం. ఆ యాక్టివ్ లిజనింగ్ అనేది కూడా పేరెంట్స్లో ఉండాలి. ఎంతసేపు చెప్పడమే కాదు, వింటూ కూడా ఉండాలి వాళ్ళు చెప్పేది. ఇప్పుడే కదా వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది.
నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, అసలు మీరు ఇందాక మీ పేరు కింద ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేటర్ అంటే ఏంటండి అసలు?
Early childhood education or early childhood educator అంటే ఏంటో తెలుసుకునే ముందు అసలు ఎర్లీ చైల్డ్హుడ్ అని ఎవరిని అంటామో ఒకసారి చూద్దాం. పిల్లల పెరుగుదలలో కొన్ని స్టేజెస్ కింద తీసుకుంటే పుట్టినప్పటి నుంచి 2 years age ఉండే పిల్లల వరకు కూడా వాళ్ళని మనం ఇన్ఫాన్సీ are toddlers అంటాం.
Okay.
3 to 5 years age ఉన్న పిల్లల్ని early childhood or pre schoolers అంటాం.
Okay.
6 to 9 years age ఉన్న పిల్లల్ని మిడిల్ చైల్డ్హుడ్ అంటాం. 10+ ఉన్న వాళ్ళందరినీ కూడా టీనేజర్స్ are adolescence అంటాం.
ఓకే.
ఈ ఎర్లీ చైల్డ్హుడ్ అని దేన్ని అనుకున్నామో 3 to 5 years ఏజ్ని మనిషి జీవితం మొత్తంలో జరగవలసిన బ్రెయిన్ డెవలప్మెంట్లో 90% ఆఫ్ the brain development అనేది అప్ టు 5 years లోపునే జరుగుతుంది ప్రతి పిల్లల్లోనూ.
ఓకే.
అంటే ఆ ఏజ్ చాలా క్రూషియల్. ఆ ఏజ్లో వాళ్ళ బ్రెయిన్ ఎలా ఉంటుంది అంటే ఒక స్పాంజ్లా ఉంటుంది. స్పాంజ్ ఎలా అయితే వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుందో అలాగే ఆ ఏజ్ పిల్లలందరూ కూడా దేన్ని చూస్తే దాన్ని చూసిందల్లా చెయ్యాలి, విన్నదల్లా అనాలి అన్నట్టుగా మనం ఎంత నేర్పించగలిగితే అంత నేర్చుకుంటారు.
అంటే వాళ్ళది ఎంప్టీ బ్రెయిన్ అని చెప్పొచ్చు ఒక రకంగా.
మనం ఎంత నేర్పించగలిగితే అంత నేర్పిస్తారు.
అంత నేర్చుకుంటారు.
మనం ఎంతైనా స్టోర్ చేయొచ్చు ఆ బ్రెయిన్లో. ఈ ఏజ్లోనే, ఈ 5 years age లోపు ఏదైతే ఉందో ఆ ఏజ్లోనే చాలా డిఫికల్టీస్, వాళ్ళల్లో ఉన్న డెవలప్మెంట్ డిలేస్ కూడా బయటపడుతున్నాయి.
ఏ విధంగా అంటారండి?
వాళ్ళ బిహేవియర్లో అవ్వచ్చు, డెవలప్మెంట్ మైల్ స్టోన్లో అవ్వచ్చు, చాలా వరకు కూడా బయటపడేది ఈ ఏజ్లోనే.
మనం అవి అర్థం చేసుకోవాలి, వాటికి చెక్ పెట్టాలి అనుకోవాల్సింది కూడా ఈ ఏజ్లోనే. ఎందుకు అంటే 5 ఇయర్స్ తర్వాత వాళ్ళల్లో ఏమన్నా డిలే ఉంది అని మనం చూసినా, ఐడెంటిఫై చేసినా కూడా దాన్ని కంప్లీట్గా క్యూర్ చేయలేము.
చెయ్యలేము. ఓకే.
అది త్రూ అవుట్ the life వాళ్ళకి ఎక్కడో అక్కడ డిలే కనబడుతూ ఉంటుంది. మనం పాస్ట్ జనరేషన్స్లో చూసుకుంటే మనం స్కూల్కి ఏ ఏజ్లో వెళ్ళామండి?
నేనైతే ఒక 5-6 ఇయర్స్ కండి.
5 ఇయర్స్. 5 ఇయర్స్ ఖచ్చితంగా ఉండేది. అంటే ఫిజికల్గాను మెంటల్గాను కూడా మనం ప్రిపేర్ అయ్యి అసలు స్కూల్ అంటే ఏముంటుంది, అక్కడ ఏం చెప్తారు అనే విషయాలు
ఆ వాతావరణం మనకి ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది అనే దాన్ని బట్టి వెళ్ళే వాళ్ళం.
మనకి తెలుసు. అంటే స్కూల్లో ఏముంటుంది అనేది మనకు తెలుసు, అసలు ఏం జరుగుతుంది అనేది. కానీ ఇప్పుడు పిల్లల్ని మనం ఏ ఏజ్లో స్కూల్కి పంపిస్తున్నాము?
మాక్సిమం 2 to 3 అండి.
2.5 ఇయర్స్కి స్కూల్కి పంపిస్తున్నాం. అంటే వాళ్ళకి స్కూల్ అంటే ఏంటో తెలీదు, అక్కడ ఏం జరుగుతుందో తెలీదు. అప్పటి వరకు అమ్మ నాన్న దగ్గర చాలా ముద్దుగా గారాబంగా పెరిగే పిల్లల్ని సడన్గా తీసుకెళ్ళి కొత్త మనుషుల్లో వదిలేస్తున్నాం. అక్కడ స్టార్ట్ అవుతున్న ఇష్యూస్, కొత్త వాళ్ళు అలవాటు పడకపోవడము, ఎన్ని రోజులైనా టీచర్కి అలవాటు పడకపోవడం, వేరే పిల్లలతో షేరింగ్ అనేది రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అంటే వాళ్ళు స్కూల్ని ఇంట్లో ఎక్స్పీరియన్స్ చేయలేదు, వాళ్ళకి తెలీదు బయటకు వెళ్తే ఎలా ఉంటుంది అనేది.
అవును.
అందుకని ఈ డిఫికల్టీస్ అన్నీ పిల్లల్లో లేకుండా వాళ్ళు హ్యాపీగా స్కూల్కి వెళ్ళాలి, అందరితోనూ చాలా ఈజీగా సోషలైజ్ అవ్వాలి అంటే మనం కొన్ని యాక్టివిటీస్ రూపంలో ఇంట్లో నేర్పించుకోవాలి. అది ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు అంటే వాళ్ళకి 16 మంత్స్ నుంచి కూడా యాక్టివిటీస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ప్రీ స్కూల్లో బేసిక్గా ఎలా ఉంటుందంటే అండి, వాళ్ళకి పిల్లలకి ఒక కాన్సెప్ట్ ఏమైనా ఇంట్రడ్యూస్ చేయాలి అంటే ఖచ్చితంగా ఒక యాక్టివిటీ రూపంలోనే చేయిస్తారు, అలాగే చేయించాలి కూడా. అలా ఒక యాక్టివిటీలో కూడా ఇన్వాల్వ్ అవ్వలేని పిల్లలు, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేని పిల్లలు చాలామంది ఉన్నారు.
అవును.
ఎందుకు అంటే వాళ్ళకి కొత్త వాళ్ళు అంటే భయం, అమ్మ నాన్న తప్ప వేరే మనుషులు తెలియదు. ఇప్పుడు అన్నీ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి,
ఇదైతే నిజమే.
అది మెయిన్ రీజన్. అందుకని వాళ్ళకి ఏం చేస్తాము, హ్యాపీగా స్కూల్కి వెళ్ళాలి, అంతా ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే అది మనం ఇంటి నుండే ఇంట్రడ్యూస్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాం, చేయించాలి.
పరిచయం చేపియాలి.
అవి ఒక యాక్టివిటీ రూపంలో వాళ్ళకి చేయిస్తూ ఉంటాం. 14 మంత్స్ నుంచి స్టార్ట్ చేసే ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో 5 ఇయర్స్ వరకు నేర్చుకునేది, దాన్ని early childhood education అంటాం.
సో నిజంగానే ఇది చాలా బెటర్ అండి.
చాలా ఇంపార్టెంట్ కూడా అందరికీ కూడా ఇది.
చాలా మంది పిల్లలు ఇప్పుడు పేరెంట్స్ బిజీ లైఫ్ అయిపోయింది ఒక రకంగా చెప్పాలి అంటే. ఇప్పుడు హైదరాబాద్లో ఉండాలి అంటే ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వర్క్ చేయాల్సిందే.
అవును,
షార్ట్ ఫ్యామిలీ, స్మాల్ ఫ్యామిలీ అన్నట్టుగా అయిపోయింది. చిన్న ఫ్యామిలీ, తొందరగా డబ్బులు వచ్చేయాలి ఇంతే.
అవును,
మరి పిల్లల్ని ఎవరు చూసుకోవాలి అంటే ఒకప్పుడు అయితే మన అమ్మమ్మలు నానమ్మలు ఇలా ఉండేవాళ్ళు.
అవును,
ఇప్పుడు డే కేర్, సో మనం డబ్బులు సంపాదించాలి కాబట్టి పిల్లల్ని డే కేర్లో వేసేస్తున్నారు. అక్కడ అసలు ఏం నేర్పిస్తున్నారు ఏంటనేది కూడా ఎక్కువగా తెలియదు.
అవును.
సో మీరు ఎలా దీన్ని హ్యాండిల్ చేస్తున్నారు?
జనరల్‌గా ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అంటే 1.5 ఇయర్స్ ఏజ్ ఉన్న పిల్లల్ని కూడా డే కేర్‌లో వేసేస్తున్నారు.
అవును.
అక్కడ మదర్‌కి, చైల్డ్‌కి ఇంటరాక్షన్ అనేదే లేదు. చాలా తక్కువైపోయింది. మెయిన్ వచ్చే ఇష్యూస్ అన్నీ కూడా పేరెంట్‌కి, కిడ్‌కి ఇంటరాక్షన్ లేకపోవడం వల్ల వచ్చేవే ఎక్కువున్నాయి. అందులో మనకి బాగా తొందరగా కనబడిపోయేది స్పీచ్ డిలే. చాలామంది పిల్లలకి 4 ఇయర్స్‌కి కూడా సరిగ్గా మాటలు రావట్లేదు.
అవును.
3 to 4 years వచ్చేటప్పటికి ఖచ్చితంగా పిల్లలు ఒక 100 వర్డ్స్ మాట్లాడగలగాలి. కొన్ని స్కూల్స్‌కి వెళ్తుంటే మేము అబ్జర్వ్ చేసేది ఏంటంటే అండి, సెషన్స్ ఇస్తూ ఉంటాం కదా! 4 ఇయర్స్ వచ్చిన పిల్లాడికి కనీసం తన ఎమోషన్ తనకి ఎక్స్‌ప్రెస్ చేయడం కూడా రాదు.
ఓకే.
అలాంటి సిట్యుయేషన్స్ ఉన్నాయి ఇప్పుడు. 4 ఇయర్స్ ఉన్న పిల్లాడు తనకి వాష్‌రూమ్ వస్తుంది, తనకి వాటర్ కావాలి, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పడం రావాలి కదా! ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారో తెలియట్లేదు. స్కూల్‌కి స్టార్ట్ అయ్యి 3 మంత్స్ అవుతుంది. అయినా కానీ టీచర్స్‌కి అలవాటు పడరు. అలాగా ఒక పక్కన కూర్చొని ఉంటారు.
అంటే అది ఎవరి మిస్టేక్ అంటారు?
ఖచ్చితంగా అది పేరెంట్స్ మిస్టేకేనండి. ఎందుకు అంటే అసలు వాళ్ళకి ఏమీ తెలియని వయసులో తీసుకెళ్ళి వేస్తున్నాం స్కూల్లో. తీసుకెళ్ళి సడన్‌గా కొత్త వాళ్ళ మధ్యలో కూర్చోబెడుతున్నాం. చాలామంది పేరెంట్స్ చేసే మిస్టేక్ ఏంటి అంటే పిల్లల్ని భయపెడుతూ ఉంటారు. నువ్వు అల్లరి చేస్తున్నావు కదా, మీ టీచర్కి చెప్తాను, స్కూల్లో కొడతారు నిన్ను, ఇలా భయపెడతారు. అలా చెప్పినట్లయితే పిల్లలు ఎప్పటికీ స్కూల్కి అలవాటు పడరు.
ఓకే.
కొట్టే స్కూల్స్ ఏం లేవండి ఇప్పుడు.
ఈ రోజులో కొట్టే స్కూల్స్ అయితే ఏవి కూడా లేవు.
ఆ ఏజ్ పిల్లలు ఏంటంటే గట్టిగా టీచర్ కొంచెం అరిచినా కూడా ఇంటికి వెళ్ళి నన్ను కొట్టింది అని చెప్తారు. నెక్స్ట్ డే ఇంక అసలు స్కూల్కి వద్దాము అన్న ఆలోచన రాగానే ఏడుస్తారు. ఇంకా ఖచ్చితంగా అందరి ఇంట్లోనే ఎక్కువగా జరిగేది ఇదే. అలాంటి ఎన్విరాన్మెంట్లో నుంచి పిల్లల్ని బయటకు తీసుకురావాలి. వాళ్ళకి ఎలా చెప్పాలి? స్కూల్లో యాక్టివిటీస్ ఉంటాయి, రైమ్స్ చెప్తారు, స్టోరీస్ చెప్తారు, ఒక కొత్త గేమ్ ఆడిపిస్తారు. ఇట్లా వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి అంటే ఎగ్జైట్మెంట్తో ఉండాలి, ఎప్పుడు భయపెట్టకూడదు.
అవును.
టీచర్ అంటే భయం అనేది క్రియేట్ చేసేసారనుకోండి, ఆ ఏజ్ నుంచి కూడా అసలు టీచర్కి దగ్గర అవ్వరు కదా, అంతే కదా. వాళ్ళ ఎమోషన్ని వాళ్ళు చెప్పలేరు టీచర్కి, ఎందుకు ఏడుస్తున్నారు అనేది తెలీదు, మాట్లాడరు, కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు. వీటన్నిటికీ కూడా ఒక్కొక్క యాక్టివిటీ రూపంలో పిల్లల్లోంచి చేంజ్ తీసుకురావచ్చు.
ఇప్పుడు మామూలుగా ఇంట్లో అయితే ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉంటారండి. కానీ మీరు అంతమంది పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు?
టీచర్స్కి కూడా చాలా టఫెస్ట్ టాస్కేనండి ఇది. ఫస్ట్
పిల్లల్ని హ్యాండిల్ చేయడం అంటే చాలా పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు.
చాలా పెద్దది. అలా ఒక 20-25 మెంబర్స్ని పిల్లల్ని, కిడ్స్ని తీసుకొచ్చి ఒక రూమ్లో కూర్చోబెట్టినప్పుడు టీచర్ మెంటల్ స్టేటస్ ఎట్లా ఉంటుంది?
సో మీరు టీచర్ నుంచే వచ్చాను అంటారు.
Yes, exactly.
Right. Okay.
ఒక 4 ఇయర్స్ ప్రీ స్కూల్లో నర్సరీ టీచర్గా వర్క్ చేశాను నేను.
చాలా ఫ్రెష్ మూడ్తో వెళ్తాం. పిల్లలు ఏడుస్తూ ఉంటారు, ఖచ్చితంగా ఒక 1 వీక్ పడుతుంది. కొంతమంది పిల్లలకి 3 months కూడా పడుతుంది. కొంతమంది పిల్లలు 1 year అయినా కూడా అలవాటు పడరు. వాటికి రీజన్స్ ఇవే
పేరెంట్స్ చేసే మిస్టేక్స్ అంటారు ఇవన్నీ.
మిస్టేక్స్. వాళ్ళకి early childhood education అనేది ఇంటి నుండే అలవాటు అవ్వాలి. ఫస్ట్ కమ్యూనికేషన్ మంచిగా చేయగలగాలి. అప్పుడు వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇంటికి వెళ్ళాలనే అందరూ ఏడవరండి. కొంతమంది వాష్రూమ్ వచ్చినా చెప్పడానికి ఇబ్బంది పడి ఏడుస్తారు.
ఓకే.
3 years 4 years వచ్చిన పిల్లలు నేను టాయిలెట్కి వెళ్ళాలని చెప్పాలి కదా, ఒక 100 వర్డ్స్ వచ్చి చెప్పాలి, కానీ అది కూడా చెప్పలేని పరిస్థితి ఉంది.
అంటే వాళ్ళకి అనిపించిందన్న చెప్పాలి.
4 years పిల్లాడికి డైపర్ వేయాల్సిన అవసరం లేదు.
అస్సలు లేదు.
చాలామంది పిల్లలు నర్సరీకి ఎల్కేజీకి వచ్చే పిల్లల్ని కూడా డైపర్స్ వేసి స్కూల్కి పంపిస్తున్నారు.
ఓకే.
ఇవన్నిటికీ కూడా మనం స్కూల్కి వచ్చే బిఫోరే చెక్ పెట్టాలి డెఫినెట్గా.
సో అందుకే మీరు ఇది తీసుకున్నాను అంటే. సో అంటే మీ కుటుంబంలో ఇలాంటివి ఏమైనా జరిగాయా? ఎగ్జాంపుల్స్ ఏమన్నా?
ఫ్యామిలీలో అయితే ఏం లేవండి. బట్ నేను ఈ స్కూల్లో వర్క్ చేస్తుండగానే చాలా ఇష్యూస్ చూసా. ఆటిజం అని, ADHD కిడ్స్ని చూసాము, ఇంకా సోషలైజ్ అవ్వలేని కిడ్స్, మాటలు వచ్చి కూడా ఎక్స్ప్రెస్ చేయడం రాని కిడ్, స్పీచ్ డిలే ఉన్న కిడ్స్, 4 years వచ్చినా కూడా వాళ్ళకి మాటలు రావు.
ఓకే.
వీటన్నిటికీ బయలాజికల్గా ఉండే రీజన్స్ చాలా రేర్ అండి, చాలా తక్కువ. ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్సే ఎక్కువ ఉంటాయి. మెయిన్ ఏంటంటే పేరెంట్స్కి కిడ్స్కి ఇంట్రాక్షన్ లేకపోవడం అనేది మెయిన్ రీజన్. ఏం చేస్తున్నారు పేరెంట్స్ ఇప్పుడు? వాళ్ళున్న బిజీ లైఫ్లో పిల్లల్ని ఎంగేజ్ చేయడం కోసం అల్లరి చేస్తుంటే ఒక స్క్రీన్ ఇస్తున్నారు, phone or laptop or TV ఏదైనా.
Phone.
అక్కడ ఏమవుతుంది, వన్ వే కమ్యూనికేషన్ అయిపోయింది. వినడమే వస్తుంది వాళ్ళకి, ఆన్సర్ చేయడం అనేది రావట్లేదు.
మాట్లాడడం రావట్లేదు,
చాలామంది పిల్లలు నీ పేరేంటి అంటే తిరిగి నీ పేరేంటి అని 2-3 టైమ్స్ చెప్తారు. దీన్ని ఎకోలేలియా అంటాం. వాళ్ళకి ఆన్సర్ చేయడం రాదు. ఏదైనా ఒక వర్డ్ మనం ఒక క్వశ్చన్ అడిగితే దాన్నే రిపీటెడ్గా ఆ క్వశ్చన్నే చెప్తూ ఉంటారు.
సమాధానం చెప్పలేక.
వాళ్ళకి తెలియదు ఎలా చెప్పాలో. అవి మొబైల్లో చూసి టీవీలో చూసి నేర్చుకునేవి కాదు కదా, ఎప్పుడు కూడా ప్రాక్టీస్ ఉంటేనే వస్తుంది. అది ఎవరు నేర్పించాలి?
పేరెంట్స్.
పేరెంట్స్ నేర్పించాలి. అదే కాకుండా ఈ స్క్రీన్కి ఎప్పుడైతే ఎడిక్ట్ అయిపోతున్నారో సెల్ఫ్ టాక్ అనేది వస్తుంది పిల్లల్లో. వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకోవడం, ఏదో గుర్తొచ్చి అందులో కార్టూన్ ఫన్ ఫ్యాక్ట్ ఏదో గుర్తొచ్చి సడన్గా వాళ్ళలో వాళ్ళే నవ్వుకోవడం, ఇవన్నీ కూడా ఆటిజం యొక్క ఎర్లీ సైన్స్.
ఓకే.
ఇవన్నీ కూడా పేరెంట్స్ అబ్జర్వ్ చేసుకోవాలి పిల్లల్లో.
అంటే ఎప్పుడు వర్క్ అనే కాకుండా పిల్లలతో కూడా టైం స్పెండ్ చేయడం
పిల్లల మీద ఖచ్చితంగా ఉండాలి. పర్సనల్లీ నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే, కిడ్కి 3 years వచ్చే వరకు మదర్ దగ్గరుండి చూసుకోవడం అనేది చాలా బెస్ట్ థింగ్ అండి. 3 years వచ్చాక వాళ్ళల్లో ఫిజికల్గా మెంటల్గా కూడా డెవలప్మెంట్ అనేది జరిగిపోతుంది.
వస్తుంది.
తర్వాత అంతా కూడా మనం ఇచ్చే ప్రాక్టీస్ మీద ఉంటుంది అది. అప్పటి వరకు కూడా మదర్ దగ్గరుండి చూసుకోవడం అనేది బెస్ట్ థింగ్.
సో అయితే మామూలుగా మీరు ఇప్పుడు చాలామంది పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చే ఉంటారు. సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి?
మేము జనరల్గా ఈ speech delay issues, ADHD issues ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి attention deficit hyper activity disorder అంటాం.
అంటే ఏంటండి? ఓకే.
ఇవి 2 టైప్స్ ఉంటాయి. దాని గురించి మన నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాము.
ఓకే.
ఈ ఇష్యూస్ ఎక్కువైపోయాయి పిల్లల్లో. కాకపోతే 6 years వరకు ఉన్న పిల్లలకి మేము మదర్కే కౌన్సిలింగ్ ఇస్తాం.
మదర్కే ఇస్తారు.
మదర్కే ఇస్తాం. ఎందుకు అంటే ఇంతకు ముందు చెప్పుకున్నట్టు బయలాజికల్గా ఉండే రీజన్స్ చాలా తక్కువ ఉంటాయండి. పేరెంట్స్ చేసిన మిస్టేక్స్ వల్ల వాళ్ళు పట్టించుకోకపోవడం, కొన్ని కొన్ని వాళ్ళు నేర్పించుకోకపోవడం వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో కిడ్ మనకి సపోర్ట్ చేయరు. వాటికి థెరపీ సెంటర్స్ ఉంటాయి. కిడ్కి ట్రైనింగ్ ఇవ్వాలి అంటే థెరపీ సెంటర్స్కి వెళ్తారు. మేము ఇచ్చేది కంప్లీట్గా మదర్కే ట్రైనింగ్ ఇస్తాం.
ఓన్లీ మదర్కి.
మదర్స్కి.
అంటే చాలామంది బయట చూసుకుంటే మా పిల్లోడు బాగా అరుస్తున్నాడు, లేకపోతే ఎక్కువగా మాట్లాడుతున్నాడు, లేకపోతే అసలు మాట్లాడట్లేదు, ఎవరితో ఇంటరాక్ట్ అవ్వలేకపోతున్నాడు అని చెప్పి కౌన్సిలింగ్ దగ్గర తీసుకెళ్తూ ఉంటారు.
అవును
కానీ అక్కడ పిల్లలకే ఇస్తారు.
అవును.
మరి అక్కడ ఎందుకు పిల్లలకే ఇస్తున్నారు, మీరు ఎందుకు మదర్స్కి అంటే పేరెంట్స్కి ఇస్తున్నారు?
మా మోటివ్ వచ్చేసి మేము ఎప్పుడు మదర్ ఎప్పుడు ప్రిపేర్డ్గా ఉండాలి. కిడ్ గురించి ఫస్ట్ మదర్కి తెలిసి ఉండాలి. చాలామంది ఇప్పుడు మాకు వచ్చే క్లయింట్స్ కూడా వాళ్ళ కిడ్ ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతాడు అనేది తెలీదు.
ఓకే.
ఈ ఇష్యూస్ చాలామంది ఉన్నాయి. మీ బాబుకి ఇది వచ్చు మీకు తెలుసా అనేది వాళ్ళు ఎప్పుడు ఐడెంటిఫై చేసుకుంటారంటే, మేము ఒక యాక్టివిటీ ఇచ్చామనుకోండి, ఆ పర్ఫార్మెన్స్లో వాళ్ళు అది అబ్జర్వ్ చేస్తారు. అంతే తప్ప వాళ్ళకి అప్పటి వరకు వాళ్ళ పిల్లలకి ఇది వచ్చు ఇది రాదు అనేది కూడా చాలామంది పేరెంట్స్కి తెలియదు, పట్టించుకోక వాళ్ళంత టైం ఇవ్వలేక పిల్లలకి.
తెలీదు. So first of all parents పిల్లలకి టైం ఇవ్వాలి అంటారు.
ఇవ్వాలి ఖచ్చితంగా. ఇవ్వకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా
ఇవన్నీ పిల్లల్లో చూపిస్తున్నాయి అవి ఎక్కువగా ప్రభావం అని చెప్పొచ్చు.
ఖచ్చితంగా.
అయితే మీ ఎక్స్పీరియన్స్ చాలా ఉందని అర్థమవుతుందండి. ఎన్ని ఇయర్స్ అండి మొత్తం?
4 years నేను ప్రీ స్కూల్లో టీచర్గా వర్క్ చేశాను.
ఓకే.
తర్వాత ఇంకా కంప్లీట్గా ఈ చైల్డ్ ఇష్యూస్ మీద కౌన్సిలింగ్ అది నేర్చుకొని, చైల్డ్ సైకాలజీ మీద దానికి కూడా కొంచెం క్లాసెస్ తీసుకొని ఇప్పుడు కౌన్సిలింగ్లోకి వచ్చాం.
మనం మామూలుగా చూసుకుంటే చిన్నపిల్లలు అమ్మాయిల మీద ఎక్కువగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. సో ఎందుకని పేరెంట్స్కి చెప్పుకోలేకపోతున్నారు అంటారు? 10 years ముందు ఉన్న పిల్లలు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు?
అవును, కొన్ని ప్రీ స్కూల్స్లో కూడా ఇలాంటి ఇష్యూస్ జరిగినవి మనం చూసాము. 4 years 5 years పిల్లల మీద. అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే పిల్లలు పేరెంట్కి చెప్పుకోగలగాలి, వాళ్ళకి ఫస్ట్ కమ్యూనికేట్ చేయగలగాలి. 3 years పిల్లలకి ఖచ్చితంగా ఒక 100 words రావాలండి మాట్లాడడం. దానికి తగ్గట్టు ప్రాక్టీస్ మదర్ ఇచ్చుకోవాలి. తర్వాత ఏదో జరిగింది మా పాప మాకు చెప్పలేదు అంటే మనం ఎవరిని బ్లేమ్ చేస్తాము? ఖచ్చితంగా కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు మెంటల్గా వాళ్ళకి చాలా భయాలు ఉంటాయి, మనలాగే చాలా ఎమోషన్స్ ఉంటాయి కదా పిల్లలకు కూడా.
ఒకానొక స్టేజ్లో వాళ్ళకి భయం వేసి కూడా కొన్ని కొన్ని చెప్పరు. అందుకనే ఖచ్చితంగా మదర్ దగ్గరుండి గైడ్ చేసుకోవాలి. ఆ ఏజ్ నుంచి కూడా నువ్వు చెప్పాలి, ఏం జరిగినా చెప్పాలి అమ్మకి. మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, మనం మాట్లాడుకోవాలి. ఈరోజు స్కూల్కి వెళ్ళొచ్చావు కదా, నువ్వేం చేసావు, అన్నీ మాట్లాడాలి పిల్లలతో. చాలామంది పేరెంట్స్ ఈ టైం కూడా ఇవ్వరు పిల్లలకి. ఎంతసేపు మనం అడిగిన దానికి వాళ్ళు ఆన్సర్ చేయాలి, వాళ్ళు చెప్పేది మనం వినం. ఆ యాక్టివ్ లిజనింగ్ అనేది కూడా పేరెంట్స్లో ఉండాలి. ఎంతసేపు చెప్పడమే కాదు, వింటూ కూడా ఉండాలి వాళ్ళు చెప్పేది. అప్పుడే కదా వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది.
సో మీరు మాకు కూడా చెప్తున్నట్టే అనిపిస్తుంది.
అందరికీనండి, అందరు మదర్స్కి ఇది.
అయితే మేడం మీకు కొన్ని వీడియోస్ చూపిస్తానండి, దాని గురించి మీరు ఏమంటారు అనేది ఒకసారి మాట్లాడుకుందాం.
ఓకే.